నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఒకప్పుడు అంటే రాజకీయ నాయకులు కేసులకు భయపడ్డారు, కానీ ఈ మధ్య పెద్దగా కేసులను సీరియస్గా తీసుకోవడం లేదు. సింపతి ఫ్యాక్టర్గా వాడుకోవడం మొదలుపెట్టారు. సోషల్ మీడియాలో కూడా అరెస్ట్ అయిన వాళ్లకు కాస్త ఎక్కువ సానుభూతి వస్తుంది. సో దానికి తోడు కొంతమంది రాజకీయ నాయకులు కక్ష సాధింపుగా కూడా అరెస్టులు చేయడం వంటివి కూడా జరుగుతూ ఉన్నాయి ప్రస్తుత రాజకీయాలు. సో ఏపీ మాజీ సీఎం జగన్ అరెస్ట్ అయినప్పుడు ఆయనకు కొంత సానుభూతి వచ్చింది. ఆ సానుభూతి వైసీపీకి కాస్త బలాన్ని ఇచ్చింది. సో అది కూడా ఖచ్చితంగా అందరికీ రాజకీయాల్లో కొంత నిశ్చితంగా గమనిస్తున్నటువంటి కూడా వారికి సింపతి మీద క్లారిటీ వచ్చింది. అప్పట్లో వైఎస్ జగన్ సోనియా గాంధీకి ఎదురెళ్ళి అరెస్ట్ కావడం ఒక సెన్సేషన్ అయింది. ఇక ఆ తర్వాత లాలూ ప్రసాద్ యాదవ్ అరెస్ట్ అయిన తర్వాత ఆయనపై కూడా కొంత బీహార్లో సింపతి వచ్చింది. ఇప్పటికీ ఆ సానుభూతి ఇంకా అలాగనే ఉంది. ఆయన పార్టీ అధికారంలో రాకపోయినా బీహార్ ప్రజల్లో మాత్రం లాలూ ప్రసాద్ యాదవ్ను బీజేపీ కావాలని ఇబ్బంది పెట్టిందనే ఒపీనియన్ అయితే మాత్రం క్రియేట్ అయింది. ఇక ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై మూడులో ఏపీ ప్రస్తుత సీఎంగా ఉన్నటువంటి Chandrababu నాయుడిని అప్పుడు ప్రభుత్వం అదుపులోకి తీసుకుని దాదాపుగా యాభై ఐదు రోజుల పాటు ఆయనను జైల్లో ఉంచారు. ఆ సమయంలో Chandrababu కు ఎప్పుడూ లేని విధంగా ఇమేజ్ క్రియేట్ అయింది. సో Chandrababu ను అరెస్ట్ చేసే సమయంలో రోడ్లపై జనాలు బారులు తీరారు. ఆ తర్వాత Chandrababu బెయిల్ పైన రిలీజ్ అయిన తర్వాత కూడా మంచి క్రేజ్ వచ్చింది. రోడ్డు మార్గంలో Chandrababu హైదరాబాద్ చేరుకోవడం, దానికి కూడా దారి పొడవునా ప్రజలు పెద్ద ఎత్తున బ్రహ్మరథం నీరాజనాలు పట్టారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తిరిగి అధికారంలోకి రావడానికి అది పూర్తి స్థాయిలో సహకరించిందనే అభిప్రాయం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇక ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడం ద్వారా కూడా ప్రజల్లో సానుభూతి పెంచింది. దేశవ్యాప్తంగా ఆయనను కావాలనే టార్గెట్ చేశారనే ఒపీనియనే ఎక్కువ శాతం ఇప్పటికీ కొందరిలో కనిపిస్తుంది. అయితే కానీ ఇక్కడ తెలంగాణ విషయం తీసుకుంటే తెలంగాణలో మాత్రం ఈ పరిస్థితి కాస్త డిఫరెంట్గా ఉంది. అప్పట్లో రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు సామాన్య ప్రజల్లో సానుభూతి వ్యక్తమైంది. రేవంత్ రెడ్డిని కావాలని అప్పటి ముఖ్యమంత్రి KCR టార్గెట్ చేశారనే అభిప్రాయాలు కూడా వినిపించాయి. కానీ కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేసిన తర్వాత కూడా తెలంగాణలో ప్రజల్లో పెద్దగా సానుభూతి రాలేదు, కనిపించలేదు కూడా. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో సానుభూతి కలిసి వస్తుందంటూ కూడా KCR అప్పట్లో భావించారు. కానీ అది అనుకున్నంత విధంగా జరగలేదు, సీన్ రివర్స్ అయినటువంటి పరిస్థితి. ఇక ఇప్పుడు కేటీఆర్ విషయంలో కూడా ప్రజల్లో పెద్దగా సానుభూతి కనిపించడం లేదు. ఇక ఏసీబీ అధికారులు కేసు నమోదు చేయడం, ఆ తర్వాత ఈడీ అధికారులు ఆ కేసును కొంత టేకప్ చేయడం వంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ కేటీఆర్ను దాదాపుగా అరెస్ట్ చేసే వరకు కూడా పరిస్థితి వెళ్ళింది. అయినా సరే ఆయనపై సానుభూతి మాత్రం పెద్దగా కనిపించడం లేదు. సోషల్ మీడియాలో కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎక్కడా ఎమోషనల్ అయినట్లు కూడా కనిపించడం లేదు. ఎక్కడో కొంతమంది పార్టీ నాయకులు చేస్తున్నటువంటి హడావిడి తప్పించి పెద్దగా బీఆర్ఎస్ సోషల్ మీడియాలో ఆ విషయాల్లో రియాక్ట్ అయినట్టుగా కూడా లేదు. అయితే తన అరెస్టు ఖచ్చితంగా పార్టీకి కలిసి వస్తున్నట్టు కూడా కేటీఆర్ ఎన్నో అంచనాలు పెట్టుకున్నారు. పార్టీ నేతలు కూడా కేటీఆర్ అరెస్టుతో సానుభూతి వస్తుందని, వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా అధికార పీఠంపై కూర్చుంటామని ధీమా వ్యక్తం చేస్తూ ముందుకు సాగుతున్నారు. కానీ సినిమా మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది, సీన్ రివర్స్గా కనిపిస్తోంది. కేటీఆర్ను అరెస్ట్ చేయటం పక్కా అనే అనుమానంతో ఆ పార్టీ నేతలు ఉన్నారు. కానీ తమ దారి తాము వెతుక్కునే ప్రయత్నంలో కూడా చాలామంది నేతల్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రజలు కూడా ఎవరు బిజీలో వాళ్ళు ఉంటున్నారు. కానీ కేటీఆర్ అరెస్ట్ పైన పెద్దగా చర్చ కూడా ప్రజల్లో జరగడం లేదు. గతంలో ఏ రాజకీయ నాయకుడిని అరెస్ట్ చేసినా సరే ప్రజల్లో ఒక రకమైనటువంటి చర్చ జరిగేది, సానుభూతి రావటమో లేదంటే తిట్టడం ఏదో ఒకటి స్పష్టంగా ఉండేది. కానీ కేటీఆర్ విషయంలో చాలా వరకు పరిస్థితి కూల్గానే కనపడుతోంది. భారత రాష్ట్ర సమితి లీడర్లు చేస్తున్నటువంటి హడావిడి మినహా ఆ పార్టీ కార్యకర్తలు కూడా పెద్దగా రియాక్ట్ అయినటువంటి దాఖలాలు లేవనే చెప్పాలి. అప్పట్లో ఎవరిని అరెస్ట్ చేసినా రోడ్డు మీదకి వచ్చి నిరసనలు చేసేవాళ్ళు, కేసులు పెట్టినా సరే కేసులు కొట్టారంటూ కూడా ధర్నాలు, రాస్తారోకోలు వంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు జరిగేవి. కానీ కేటీఆర్ విషయంలో మాత్రం ఇవేవి జరగడం లేదు. ఆయనను గురువారం దాదాపుగా రోజల్లా విచారణ చేశారు, అరెస్ట్ చేసే అవకాశం ఉందనే వార్తలు పెద్ద ఎత్తున వచ్చినా సరే పార్టీ క్యాడర్లో కంగారు ఎక్కడా కనిపించలేదు. కేటీఆర్లో మాత్రం అరెస్టు భయం స్పష్టంగా కనిపిస్తోంది. మరోవైపు కేటీఆర్ కూడా కావాలని అరెస్టు కోరుకుంటున్నట్టుగా కూడా స్పష్టంగా తెలుస్తోంది. అంటే సింపతి ఫ్యాక్టర్ వర్కౌట్ అవుతుందేమో అన్న ఒక ఆలోచనతోటి కేటీఆర్ ఉన్నట్టుగా తెలుస్తుంది. కానీ అక్కడ మాత్రం వర్కౌట్ కానటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. గతంలో KCR అయినా, కవిత అయినా, కేటీఆర్ అయినా వాళ్ళు చేసినటువంటి వ్యవహారాలకు సింపతి అయితే మాత్రం తెలంగాణ ప్రజలు ఎక్కడ వర్కౌట్ కానట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. సో మీరు కూడా నిజంగానే సింపతి ఫ్యాక్టర్ కల్వకుంట్ల కుటుంబానికి వస్తుందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.